కడియం మండలం దుళ్ళ గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు విద్యార్థులకు భోజనశాల నిర్మాణానికి వాష్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో సుమారు పదిహేను లక్షల రూపాయల ఆర్థిక నిధులతో పనులు ప్రారంభం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. ముందుగా దుళ్ళ సెంటర్లో ఉన్న అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం హైస్కూల్లో ఏర్పాటు చేసిన శంకుస్థాపన కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రూరల్ ఎమ్మెల్యేగా ఉన్న కూడా తనకి ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ విధమైన ప్రోటోకాల్ లేకుండా చేసిన ఘనత వైఎస్ఆర్ ప్రభుత్వానిది అని ఆయన అన్నారు. స్థానిక ఎన్నికల్లో రూరల్లో అత్యధిక మెజార్టీతో గెలుపును కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి న పూషా విశ్వవేదా స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్గురో నమః.
మాట మీద నిలబడ్డారు ఎమ్మెల్యే గారు. కష్టకాలంలో వచ్చి మీ ఆ గోడు విని
అదండి.
ఐదు సంవత్సరాలుగా పూర్తవని పని గుర్తుపెట్టుకోండి.
ఇంకో ఇదిగో అక్కడ ఉన్నారు. నుంచో ఏమండి ఏమండి ఒకసారి ఉండు, ఎద్దుగా ఉండు. ఏమండి ఒకసారి ఉండు, ఫోటో చేస్తాను. ఏమండి ఏయ్ దండం పెట్టుకో, ఫోటో తీయండి.
అమ్మ ఒకసారి లేవండి అమ్మ.
రైట్
ఏమండి ఇంకోటి ఇలా ఆయన గారు కాలు సరి పడిపోయిందండి. ముందు పెన్షన్ రాలేదు,
రాయంతారమ్మా, రాయంతారమ్మా. భరత్ గారు, దేవి గారు, పెన్షన్ అంటే చూసుకోండి.
ఈవిడికి కూడా రాలేదండి.
వాళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ కన్నా ఓటు మనం వేయించండి. ఇంటికి వచ్చిన లైన్ చేస్తే ఓటు వేయించండి. అదే
పెన్షన్ అంటే చూసుకోండి.
ముందున్నటువంటి నాయకులకు, పెద్దలకు, మన సోదరీమణులకు, పిల్లలకు, అలాగే స్కూల్ టీచింగ్ స్టాఫ్ కి అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి ఈ స్కూల్లో డైనింగ్ హాల్ ఏర్పాటు చేస్తానికి టెన్ పర్సెంట్ ఇచ్చిన దాత గారికి, అలాగే వాష్ సొసైటీ అని ఓ సొసైటీ ఉంది. ఆ సొసైటీ వారు స్కూల్స్ కావాల్సి వచ్చిన ఏం కావాలన్నా వారు నైన్టీ పర్సెంట్ ఇచ్చి దాత ఇచ్చినటువంటి టెన్ పర్సెంట్ తోటి స్కూల్స్ డెవలప్మెంట్ వరకు చాలా చేస్తున్నారు వాళ్ళు. మన కడియం మండలంలో మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కడియంలో కానీ దొల్లలో కానీ చాలా చోట్ల ఇది చేసాం. వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. బాగా చేస్తున్నందుకు వాష్ సొసైటీ వారిని కూడా మరి మండల ప్రెసిడెంట్ గా అభినందిస్తూ, ఇంకా ఇంకా ఏమైనా కార్యక్రమాలు ఉంటే మేము దాతలను తీసుకొచ్చి మీకు అప్పచెప్తాం. కడియం మండలంలో ఎక్కడైనా పెండింగ్ ఉంటే అవి కూడా చేయవలసిందిగా వారిని ఆ సొసైటీ వారిని కూడా కోరుకుంటూ, మరి ఇంకా మన మొన్నే మరి ప్రభుత్వం వచ్చి ఇంకా మనం వన్ వీక్ ఇంకా ఈ
నేను పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కూడా ఎమ్మెల్యేని. నా దగ్గరికి రావాలన్నా మాట్లాడాలన్నా భయపడిపోయేవారు. ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది, స్వాతంత్రం వచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు. బాహుబలి సినిమాలో ఆయన చెబుతాడు కదా, మహిష్మతి స్వేచ్ఛ లభించిందని. ఇప్పుడు ఊపిరి పీల్చుకుంది రాష్ట్రం. ఒక భయానక రాక్షస పాలన నుంచి విముక్తం లభించింది. ఇవాళ ఇంత చక్కగా మీరు అందరూ నా దగ్గర ఎమ్మెల్యేగా ఉన్న ప్రోటోకాల్ పాటించారు. ఇవాళ అధికారులు పెద్ద పెద్ద దండలు వేస్తూ శాలువాలు కప్పొచ్చు, కానీ ఏ ప్రభుత్వం ఉన్నా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధి గౌరవించాలి. అది ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా ఎలా అయినా. దురదృష్టం ఐదేళ్లు రాక్షస పాలనలో ఎమ్మెల్యేగా లెక్క చేయలేదు, పనులు చేయనీయలే, పనులు సాగలేదు, గౌరవించలేదు. పనికి మాలిన వాళ్ళందరినీ మా నెత్తిన పెట్టి ఏదో కార్యక్రమాలు చేశారు. సరే, అదంతా పక్కన పెడదాం. ఇవాళ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం వచ్చింది. దీనికి కారణం ఇక్కడున్న మీ అందరి పోరాటం. రాష్ట్రం నష్టపోయింది, జాతి నష్టపోయింది, ఉపాధి లేదు, అన్ని రంగాలు కొనారిల్లిపోతున్నాయి, చెప్పిన వాగ్దానాలన్నీ నీటిలో కలిపేశాడన్న భావంలో ఉపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయుల సిబ్బంది కానీ, నిరుద్యోగ యువకులు యువకులు కానీ, సామాన్య ప్రజానీకమంతా ఒక ప్రజా తిరుగుబాటు. ఈనాటి మెజార్టీలు నేను ఎప్పుడు చూడలే. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో మొదటిసారి ఎలక్ట్ అయినప్పుడు ముప్పై ఎనిమిది వేలు హైయెస్ట్ మెజార్టీ రాజమండ్రిలో. ఇవాళ అరవై నాలుగు వేలు వచ్చిందంటే ఇది నా గొప్ప కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనా విధానాల మీద విసిగి వేసారి చేసిన ఓట్ల ఫలితమే ఈ మెజార్టీ. మా మీద గురుతర బాధ్యత ఉంది. ఏదో దండలు వేసుకుంటేనో బొకేలు తీసుకుంటేనే కాదు, గాడి తప్పిన పరిపాలనని పట్టాలెక్కించాలి. ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇవాళ చంద్రబాబు గారి పోరాటం కానీ, పవన్ కళ్యాణ్ గారి పోరాటం కానీ, లోకేష్ గారి పోరాటం కానీ వృధా పోలే. మనందరం పోరాటం చేసాం, భయం భయంగా చేశారు. నా పోటీ వాళ్ళ భయం లేదు, నాకు భయమే ఎరగను. వాడు నన్నేం చేస్తాడు, నా దగ్గర చిన్న ఎంట్రుకు వాడు తప్పుంటే నన్ను ఏమైనా చేస్తాడు, నన్నేం చేస్తాడు పీక్కోమన్నా, ఏమన్నా ఎంటుకుంటే పీక్కోమన్నా, పీకడానికి బట్టతాడు నన్నేం పీకుతాడు. ఇంకా లేదా బ్లేడ్ పెట్టి గీసుకోమన్నా, మామూలు బ్లేడ్ పనికిరాదు, ఫోర్ ఎయిట్ బ్లేడ్ పెట్టి గీసుకోమన్నా. ఏం చేశాడు నాలుగేళ్ళు నేను పోరాటం చేశాను. సోషల్ మీడియాలో టాప్ ర్యాంకింగ్లో వెళ్ళా, లక్షలాది మంది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది నా నేను ఇచ్చే పంచింగ్లు కానీ అన్నీ చూస్తారు. మీడియా డిబేట్లో పార్టిసిపేట్ చేస్తాం, సమస్యల మీద మాట్లాడు, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, ఊరికి బూతులు తిట్టడం కాదు, నిర్మాణాత్మక విమర్శ. ఈ లోపం మంది ఇలా సరిచేయమని చెప్తే ఎక్కడ? ఇదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పా, నీకు టీవీ మీడియా ఉంది, పేపర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, చక్కగా చేసుకుంటే పరిపాలన సాగిస్తావు, లేకపోతే పోతావన్న. పోయాడా లేదా? పట్టించుకోవాలా? నా మీరు ఎంతమంది, మీరు కొంతమంది మిగిలారన్నారు. ఆ రోజు అసెంబ్లీలో చెప్పా, ఐదుగురు చాలు, పంచ పాండవులు ఐదుగురు నీ భర్తం పడతామని పట్టేసాం, అయిపోయింది. అధికారం శాశ్వతమా? ఐదేళ్లకు వేశారు. మళ్ళీ మీరు ఓట్లు వేస్తే మళ్ళీ ఎమ్మెల్యేకి వస్తారు. మూడు సార్లు వేసాక మూడోసారి వచ్చా, వేయకపోతే ఇంటికి పోతా, అంతేనా? కొమ్ములు వస్తాయి కొంతమందికి, ఒక్కసారికే కొమ్ములు వచ్చేసి అధికార దర్పం ఎరగబెట్టి అహంకారంతో విర్రవీగితే ఏం జరుగుతుందో? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చి ఇరవై రెండు మంది ఎంపీలను ఇస్తే ఏం జరిగింది రాష్ట్రానికి? పోలవరం కట్టామా, రాజధాని కట్టామా, అంతా గందరగోళం. విద్యా వ్యవస్థ నాశనం, నాడు నేడు ఎందుకు అయిపోతున్నాయి బిల్డింగ్లని, టాయిలెట్లు ఎందుకు అయిపోతున్నాయి?
సరే సరే ఒకసారి ఆగండి.
గ్రామాల్లో పరిపాలన అస్తవ్యస్తం అయిపోయింది. గ్రామాలకు వచ్చిన నిధులన్నీ పక్కదారి పెట్టిపోయినాయి. ఇళ్లలో ఒక మంచినీటి పైప్ లైన్ వేయడానికి మూడేళ్లు పోరాడితే ఇవాళ నేను ఓపెన్ చేసే పరిస్థితి వచ్చిందని అర్థం చేసుకోండి. మూడేళ్లుగా చెప్పాం, అయ్యా ఏదో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయబోయారు, కొన్ని సమస్యలు వచ్చాయి. ఆనాడు గవర్నమెంట్ మారటం అది కంప్లీట్ కాలా, వీవర్స్ కాలనీలో కానీ అక్కడ ఉన్న ఎర్ర కాలనీ కానీ అది చిన్న పని, ఒక పైప్ లైన్ వేస్తే రిజర్వాయర్ నుంచి నీళ్లు వస్తాయి. అది చేయటానికి మీనమేషాలు లెక్క పెడితే మన దెబ్బలాడి దెబ్బలాడి పైపులు తెప్పిస్తే ఒకసారి, పైపులు వేయడానికి ఒకసారి, ఇవాళకి వాళ్ళు నీళ్లు లేక మురుగునీళ్ళు తాగలేక ఇబ్బంది పడి చేయలేని పరిస్థితి. అంటే ఏంటి పరిపాలన? ఎవరి కోసం? జల మిషన్ వచ్చింది. జల మిషన్లో అన్ని గ్రామాలకి శుద్ధి చేసిన నీరు ఇచ్చే కార్యక్రమం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్, దాన్ని నీరుగార్చేశారు. ఈ పాటికి అన్ని గ్రామాల్లో ఇంటింటికి ఉచితంగా కుళాయి వేసే స్కీమ్ అది, దాన్ని రద్దు చేశారు. ఇవాళ మళ్ళా మొదలెట్టి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఢిల్లీ వెళ్ళి మాట్లాడి బతిలాడి తెచ్చుకోవాలి మళ్ళీ ఆ స్కీమ్. ఆ పరిస్థితి వెళ్ళి నెట్టింది.
ఇవన్నీ కూడా విద్యా యానిటీ స్కీమ్ లేదా గతంలో చేసిన ఎక్విప్మెంట్ సప్లై చేసిన ఆనాడు చేసాం. మరి నాడు నేడులో ఎక్కడ కొంగలు ఎక్కడ ఆగిపోయింది. ఈ పాటికి అయిపోవాలి కదా, పనులన్నీ అయిపోవాలి, పోవాలి, ఒక స్కీమ్ అని పెడితే అయిపోవాలి. విద్యారంగాన్ని అస్తవ్యస్తం చేశాడు విధానంలో. చిన్న చిన్న పాఠశాలలు రద్దు చేస్తాడా? ఆ పిల్లలు స్కూల్ మానేసి తల్లిదండ్రులు అనమాట పొలాలు అనమాట తిరిగే పరిస్థితి వచ్చింది. దగ్గరగా ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు ఒక స్కూల్ ఉంటే ఆ పిల్లలు వెళ్తారు, ప్రాథమిక విద్య నేర్చుకుంటారంటే అది రద్దు చేశారు. ఇవాళ అన్ని వ్యవస్థలు, అంగన్వాడీ వ్యవస్థ మరి వాళ్ళని ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. అంగన్వాడీలకి బాధే, ఆశా వర్కర్లకి బాధే, నిరుద్యోగులకి బాధ. ఒక ఉద్యోగం వచ్చిందా? భయానక వాతావరణం, వాలంటీర్లు పెట్టి భయం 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 భయం, రద్దు చేస్తాం రద్దు చేస్తాం. ఇవాళ ఇప్పుడే ఒక ఆయన చూశాను, కాలు లేదు, ఒక కాలు మోకాలు నుంచి తీశారు. ఆయన అర్హుడే కదా పెన్షన్కి, వికలాంగుడి పెన్షన్కి, కానీ వృద్ధాప్య పెన్షన్ ఇస్తే పెట్టేస్తాడు. ఇవాళ వాళ్ళకి ఆరు వేలు వస్తాయి, గడిచిపోతుంది కదా కుటుంబం. ఇవాళ అందుకనే మాట తప్పని మడమ తిప్పని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో. ఒకటో తారీఖునే పెంచిన పెన్షన్లు చెప్పినట్టుగా ఏప్రిల్ నుంచి ఇప్పటిదాకా పెంచిన మూడు వేలు, నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు ఒకటో తారీఖునే ఇచ్చేయబోతున్నాం. దానికి హంగామా ఆర్భాటాలు అక్కర్లా. ప్రజలకి పదిహేను వేల రూపాయల దాకా ఉంది. మంచాన పడి నడవని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఉంది. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్, పదమూడు రకాల పెన్షన్ ఉన్నాయి కళాకారులు కానీ అన్నిటికీ ఒకే రోజు అరవై ఐదు లక్షల మందికి రిలీజ్ చేసి ఒకటో తారీఖు రెండో తారీఖులో కంప్లీట్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. మనం ప్రచార ఆర్భాటం కంటే ప్రజలకు వెళ్ళాలి మాట ఇచ్చామని. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రానికి, చాలా సమస్యలు ఉన్నాయి, సుడిగుండంలో ఉన్నాం. పదకొండున్నర లక్షల కోట్ల అప్పులో ఉన్నాం. నాలుగేళ్లలో ఐదేళ్లలో దాదాపు ఏడున్నర లక్షల కోట్ల అప్పు తెచ్చాడు. ఎప్పుడో అరవై ఏళ్ల పెట్టున్న అప్పు అంతా అయితే మూడున్నర లక్షలు అయితే ఈ ఐదేళ్లలోనే ఏడున్నర లక్షల కోట్ల అప్పు తెచ్చాడు. మొత్తం పదకొండు కోట్ల లక్షల కోట్లకు అప్పు పెరిగిపోయింది. జీతాలు ఇవ్వలేని పరిస్థితి తెచ్చాడు. ఇవాళ అంత సులువు కాదు అధికారంలోకి వచ్చాక తీయటం. పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, అమరావతి లేదు, రాజధాని లేదు, కార్యాలయాలు లేవు, కలెక్టరేట్లు పెట్టారు, బిల్డింగులు లేవు, కార్యాలయాలు బిల్డింగులు లేవు. ఈ పరిస్థితిలో మళ్ళా మనం గాడిలో పెట్టడం కోసం కష్టం అవుతుంది. మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, రాత్రి రాత్రి ఏదో పైనుంచి పడిపోతాను అనుకుంటే భ్రమ. ప్రయత్నాలు చేద్దాం, రహదారులు అభివృద్ధి చేయాలి, హౌసింగ్ కాలనీలు.